Hi hello welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. అలాగే ఈ Bigg Boss season eight Telugu Telugu Bigg Boss season eight లో ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్ నాగార్జున ఈ శనివారం కాకుండా నాగార్జున వచ్చారు. ఇంకా హౌస్ లో చాలా ఉన్నాయి గొడవ. హౌస్ డే వన్ నుంచి ఏదో ఒక గొడవ జరుగుతానే ఉంది. ఈ వీటిని ఎలా హ్యాండిల్ చేస్తారు ఏంటి అనే విష అని అందరికీ ఒక డౌట్ ఉంది ఆడియన్స్ లో. కానీ నాగార్జున చాలా చాలా సింపుల్ గా ఉన్న ముళ్ళన్ని విప్పుకుంటాయి. చాలా సింపుల్ గా ఎవరికి ఎక్కడ చెప్పాలో ఎక్కడ నొక్కాలో ఏంటో అంతా తెలిసి ఎవరికి ఎలా ఎంత ఇండైరెక్ట్ ఎలా క్లాస్ పీకాలో అలా క్లాస్ వీకి ఈ వీకెండ్ సాటర్డే ఎపిసోడ్ ని ముగించారు. అయితే ఇక్కడ ముందు అసలు ఎవరెవరికి ఏమేమి కోపాలు ఉన్నాయి ఏంటి అనేది ఒక గేమ్ ద్వారా, అంటే ఎవరికి ఏంటనేది ఒక కత్తులు తీసుకొచ్చి కూర్చి చెప్పండి అని చెప్పి ఇంకో చిన్న గేమ్ అక్కడ పెట్టడం జరిగింది. అయితే ఎవరికి వారు వాళ్ళ మీద ఉన్న కోపాలు ఏంటి అనేది చూపించుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఓమాదిత్య లాంటి ఓమాదిత్య శేఖర్ బాషా లాంటి వాళ్ళు అసలు పని చేయట్లేదు అని చెప్పి, అసలు కనిపించట్లేదు, పని చేయట్లేదు అని చెప్పి వాళ్ళ మీద, ఇంకొకటి ఆ యష్మి టీం అంతా మా మీద పగ సాధిస్తుందని చెప్పి కిరాక్ సీత, ఇంకా నిఖిల్ కి నేను బేబక్ మధ్య జరిగిన గొడవ గురించి తెలుసు. ఇంకా ఇవన్నీ ఎవరెవరు ఏంటంటే హౌస్ లో జరిగిన గొడవల గురించే ఎవరికి వాళ్ళు చెప్పుకోవటం జరిగింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే సోనియాకి క్లాస్ క్లాస్ పడుతుందని అనుకున్నాను. సోనియాకి సోనియా చేసిన రచ్చకి సోనియాకి క్లాస్ క్లాస్ పీకుతాడు నాగార్జున అని అనుకున్నారు చాలా మంది ఆడియన్స్. కాకపోతే సోనియా విషయంలో నాగార్జున కరెక్ట్ గా ఉన్నారు. ఇంకా సోనియా నుంచి విష్ణుప్రియకి జరిగిన గొడవలో విష్ణుప్రియకి ఎక్కువ క్లాస్, ఎందుకంటే విష్ణుప్రియ అక్కడితో ఆపలేదు. సోనియా ఏడుస్తున్నా సరే వెళ్ళి ఇంకా మంటల్లో పెట్రోల్ పోసినట్టు చేసింది. దాంతో విష్ణుప్రియకి క్లాస్ పీకారు తప్పించి సోనియాని నాగార్జున పెద్ద ఏమని అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే సోనియా కూడా చాలా సార్లు రాంగ్ వర్డ్స్ మాట్లాడింది, ఆ క్యారెక్టర్ సంబంధించి చాలా ఇది చేసింది. కాబట్టి అదే ఈ విషయంలో సోనియాని ఎందుకు అనలేదు అనేది పెద్ద డౌట్. ఇక నిఖిల్ అందరితో ఉంటున్నాడు, హౌస్ ని ఒక లీడింగ్ క్యారెక్టర్ లాగా ఉంటున్నాడు అనుకున్నాను. నిఖిల్ వీకెండ్ వచ్చే వరకు, నాగార్జున దగ్గరకు వచ్చే వరకు నిఖిల్ మీద చాలా నెగిటివ్ ఇదైపోయింది. ఇప్పటి వరకు హౌస్ లో నిఖిల్ అక్కడ లీడ్ పర్సన్, హౌస్ అంతా బాగా ఇది చేస్తున్నాడు, చీఫ్ కదా, మొట్టమొదటి చీఫ్ కదా అని అనుకున్న టైంలో ఆ అభినయ్ కానీ అవి నెక్స్ట్ మిగతా వాళ్ళు చాలా మంది నిఖిల్ ఇలా మారిపోతున్నాడు అంటే కొన్ని కొన్ని కరెక్ట్ గా లేవు నిఖిల్ దగ్గర, ఫస్ట్ ఉన్నట్టు ఉండలేకపోతున్నాడు అని చెప్పి అతన్ని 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 టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అక్కడ నిఖిల్ది మెయిన్ అయిపోయింది. నిఖిల్ విషయం అనేది అందరికి షాకింగ్ అనుకోవాలి. ఈ విషయంలో నిఖిల్ కూడా చాలా డల్ అయినట్టు కనిపించాడు. నబీల్ కూడా వచ్చి నిఖిల్ చాలా రాంగ్ వర్డ్స్ మాట్లాడాడు అని చెప్పి చివరి నిమిషాల్లో చెప్పడంతో ఒక ఆలోచనలో పడ్డాడు. యాజ్ యూజువల్ గా అందరూ కిరాక్ సీత కానివ్వండి, ఇంకా అంతకుముందు జరిగిన గొడవల గురించి ఆ హౌస్ లో టాస్క్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో కొంతమంది హర్ట్ అవుతా ఉంటారు. కానీ బిగ్ బాస్ ఇచ్చిన రైట్స్ ని అదానికి యష్మి గౌడ గానీ వాళ్ళ టీం కానీ ఉపయోగించుకుంటారు. కొంతమంది మా వాళ్ళంతా మమ్మల్ని అవమానిస్తున్నారు, మేము వాళ్ళని రాజులు కాదు, మేము బంట్లం కాదు అని చెప్పి అంత గత ఎపిసోడ్స్ లో కిరాక్ సీత ఏదైతే చెప్పిందో, కానీ అదంతా కాదు, వాళ్ళకి ఆ పవర్ ఉంది. నెక్స్ట్ మీకు కూడా రావచ్చు, మీ టైం వచ్చినప్పుడు మీరు చూపించుకోండి, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు చూపించుకుంటారు అని చెప్పి నాగార్జున ప్రతిదీ విషయాన్ని విడమర్చి చెప్పుకుంటా వచ్చాడు కిరాక్ సీత విషయంలో కూడా. అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే చివరికి వచ్చే వరకు ఆ హోస్ట్ గా నాగార్జున కూడా వాళ్ళ గేమ్ సంబంధించి మార్కులు ఇచ్చాడు. అందులో మెయిన్ గా ఎవరైతే మారాల్సిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే రాంగ్ వెళ్తున్నారో వాళ్ళకి సంబంధించిన మాస్కులు పగలగొడుతూ క్లాస్ పీకారు. అందులో విష్ణుప్రియ కానివ్వండి, బేబక్క కానివ్వండి, కిరాక్ సీత, ప్రేరణ, వీళ్ళందరి ఆట ఇంకా కనబడాలి. ప్రేరణ అయితే హౌస్ లోకి వచ్చింది, బాగా ఆడుతుంది అనుకుంటే ఆమె అసలు ఇంకా ఆడట్లేదని చెప్పి నాగార్జున కామెంట్ చేశారు. కిరాక్ సీత అయితే కిరాక్ లేదు, సీత ఒకటే కనిపిస్తుంది, కిరాక్ కనపడాలని చెప్పి. నెక్స్ట్ విష్ణుప్రియకి అయితే ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం మాత్రమే కాదు, బిగ్ బాస్ అనేది ఇంకా చాలా అచీవ్ చేయాల్సింది ఉంది కాబట్టి బిగ్ బాస్ లో పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసమే కాదని చెప్పి విష్ణుప్రియ క్లాస్ పీకారు. బేబక్క విషయంలో కూడా మీరు అందరికీ వండి పెడుతున్నారు, అది కరెక్టే, కానీ మీ గేమ్ మీరు ఆడాలి, మీరు లీడర్ అవ్వాలని ట్రై చేయట్లేదు, ఇంకొక లీడర్షిప్ నుంచి ఇంకో లీడర్షిప్ లోకి మారాలని చూస్తున్నారని చెప్పి బేబక్కకి ఇలా వీళ్ళకి ఓం ఆదిత్యకేమో హౌస్ లో కలవట్లేదు, ఎక్కడ కనిపించట్లేదు పని చేసినట్టు అని చెప్పి ఓం ఆదిత్యకు ఇలా ప్రతి ఒక్కరికి నాగార్జున చాలా స్పెషల్ గా క్లాస్ పీకారు. కాకపోతే మణికంఠకి చిన్న వెసులుబాటు ఇచ్చారు. ఎందుకంటే ఈ వీక్ అంతా ఎమోషనల్ జర్నీ చేసావు, ఇంకా నెక్స్ట్ వీక్ ఆడకపోతే మనకి మేము కాదు ఆడియన్స్ బయటికి పంపించేస్తారని చెప్పి మణికంఠకి ఇవ్వాల్సిన అవార్డు కూడా మణికంఠకి ఇచ్చేసారు నాగార్జున. మొత్తానికి క్లా క్లాస్ రూమ్ లో స్టూడెంట్స్ కి ఎలా అయితే క్లారిటీ ఇస్తారో teacher, Nagarjuna Bigg Boss house లో సీజన్ ఎయిట్ లో ఫస్ట్ వీకెండ్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఆ క్లారిటీ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అనేది ఆదివారం తెలుస్తుంది. ఈ లోపు ఎవరు సేవ్ అయ్యారు బిగ్ బాస్ హౌస్ లో ఫస్ట్ సేవ్ అయింది ఎవరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.